డిసెంబర్ 30న అన్ని పార్టీల నాయకులతో కాపు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. సుమారు 4000 మంది ఈ ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. వైసీపీ ప్యానెల్ నుంచి వచ్చిన ఆదేశాలతో కాపులు సమావేశం పెట్టారని ప్రసారం చేశారు అని బబ్బీ శివరాం అన్నారు.
మొన్న 30వ తారీఖు జరిగినటువంటి టీబీకే జేఏసీ అండ్ కాపు రాజకీయ చైతన్య వేదిక రెండు కూడా సంయుక్తంగా ఒక చర్చాగోష్ఠి, ఒక సదస్సు లాంటిది పెట్టుకొని అందరికీ మన గుంటూరులో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కాపులందరూ కూడా అక్కడ రావటం జరిగింది. దాదాపు 4500 నుంచి 5500 మంది దాకా వచ్చారని మా అంచనా. బాగా చాలా సక్సెస్ఫుల్గా మీటింగు చాలా చక్కగా జరిగింది. ఈ సక్సెస్ దీన్ని మేము ఎంజాయ్ చేస్తున్న తరుణంలో ఒక ఛానల్, ఏబీఎన్ ఛానల్, ఈ ఏదైతే ఈ సభ నిర్వహిస్తున్నారో ఈ సభ నిర్వాహకులు ఒక పార్టీకి అమ్ముడు పోయారని చెప్పేసి వైసీపీ ప్యాలెస్ నుంచి వచ్చిన సూచనల మేరకు ఈ సభను నిర్వహిస్తున్నారని చెప్పేసి అమ్ముడు పోయారని చెప్పేసి కాపు వర్గాన్ని మొత్తాన్ని కూడా చాలా చిన్న చూపు చూసి నిరంకుశత్వంగా విమర్శించారు. అంటే కాపులు ఇప్పుడు అదే మళ్ళీ అదే రోజు తెల్లారి సాక్షిలోనూ రసాభాస అని వేసారు.
సాక్షిలేమో రసాభాస అన్నారు.
అంటే ఏది నమ్మాలి? ఇక్కడ సాక్షిలోనూ రసాభాస అని వేశారు, మరి అదే ఏబీఎన్ ఛానల్లోనేమో మరి వైసీపీ డైరెక్షన్లో ఇక్కడ నడుస్తుందని చెప్పేసి చెప్పారు. అంటే కాపు వర్గం కానీ కాపులు కానీ ఒక రాజకీయ పార్టీకి అమ్ముడుపోయే కులమా, కుల సంఘాల మావి? అంత ఇది ఉంటే మేము ఎప్పుడో డెవలప్ అయ్యేవాళ్ళం. కాపు వర్గం అనేది అంత నీచంగా అటువంటి పనులు మేము ఎప్పుడూ చేయలేదు. మా కుల సంఘాలు ఎప్పుడు కూడా చెయ్యవు. ఏదన్నా మా ఆస్తులు ఏమైనా సరే తీసుకొచ్చి కుల సంఘాలు నడిపించుకుంటామే కానీ దేహి అని చెప్పేసి ఒకళ్ళని అడుక్కోము. మరి అదే సభలో మేమందరం కూడా ఇప్పుడు రాము గారు చెప్తే వచ్చిన పెద్దల దగ్గర నుంచి 5,000, 10,000, 2,000, 3,000 చందా వేసుకునే గతి అసలు అంత అవసరమే ఉంటుంది? మరి వాళ్ళు కోట్లు కోట్లు ఇచ్చారుగా, మరి ఆ కోట్లు కోట్లు ఎవరి అకౌంట్లో ఇచ్చారు? వైసీపీ ప్యాలెన్స్ నుంచి ఆ కోట్లు కోట్లు ఎవరి అకౌంట్లోకి వచ్చినాయి? నా అకౌంట్లోకి వచ్చినాయా? మీరు చెక్ చేయండి. రాము గారి అకౌంట్లోకి వచ్చినాయా? చెక్ చేయండి. లేకపోతే మా కుల సంఘం అకౌంట్లోకి వచ్చినాయా? మీరు చెక్ చేయండి. నిరాధారమైనటువంటి ఇటువంటి అపోహల్ని గుడ్డగాల్చి నెత్తిన పడేసే ఇటువంటి నమ్మొద్దు. దయచేసి మాకు ఏబీఎన్ అన్నా కానీ రాధాకృష్ణ గారు అన్నా కానీ మేమందరం చాలా గౌరవిస్తాం.